వచ్చిన వ్యక్తిగత అవసరాలు ఎట్లా నేను విజయవాడలో ఉన్నా నా గుండె చప్పుడు ఉరవకొండలోనే ఉంటాది అనేటువంటిది సందర్భంగా ఆడ కూర్చొని రాష్ట్రం బాధ్యతల వైపు ఉన్నా కూడా నన్ను ఇంత వాణ్ణి చేసినటువంటి ఉరవకొండ ప్రజలతో ఉంటే వాళ్ళ మధ్య గడిపితే నాకు వచ్చే ఆనందం వేరు అనేటువంటిది సందర్భంగా కూడా గుర్తు చేస్తా ఉన్నా. స్కూలుకు పోయిండే పిల్లోడు హాస్టల్లో ఇడిచిపెడితే వారానికి ఎట్లా తిరిగి వస్తాడో నాకు కూడా అటు పోతే వారానికి ఉరవకొండకి ఎప్పుడు పోదాం. వచ్చిన వ్యక్తిగత అవసరాలు ఎట్లా నేను విజయవాడలో ఉన్నా నా గుండె చప్పుడు ఉరవకొండలోనే ఉంటాది అనేటువంటిది సందర్భంగా ఆడ కూర్చొని రాష్ట్రం బాధ్యతల వైపు ఉన్నా కూడా నన్ను ఇంత వాణ్ణి చేసినటువంటి ఉరవకొండ ప్రజలతో ఉంటే వాళ్ళ మధ్య గడిపితే నాకు వచ్చే ఆనందం వేరు అనేటువంటిది సందర్భంగా కూడా గుర్తు చేస్తా ఉన్నా. స్కూలుకు పోయిండే పిల్లోడు హాస్టల్లో ఇడిచిపెడితే వారానికి ఎట్లా తిరిగి వస్తాడో నాకు కూడా అటు పోతే వారానికి ఉరవకొండకి ఎప్పుడు పోదాం. వచ్చిన వ్యక్తిగత అవసరాలు ఎట్లా నేను విజయవాడలో ఉన్నా నా గుండె చప్పుడు ఉరవకొండలోనే ఉంటాది అనేటువంటిది సందర్భంగా ఆడ కూర్చొని రాష్ట్రం బాధ్యతల వైపు ఉన్నా కూడా నన్ను ఇంత వాణ్ణి చేసినటువంటి ఉరవకొండ ప్రజలతో ఉంటే వాళ్ళ మధ్య గడిపితే నాకు వచ్చే ఆనందం వేరు అనేటువంటిది సందర్భంగా కూడా గుర్తు చేస్తా ఉన్నా. స్కూలుకు పోయిండే పిల్లోడు హాస్టల్లో ఇడిచిపెడితే వారానికి ఎట్లా తిరిగి వస్తాడో నాకు కూడా అటు పోతే వారానికి ఉరవకొండకి ఎప్పుడు పోదాం.